Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి 50 సంవత్సరాలు కలిగి ఉన్నారో వారందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు, 50 సంవత్సరాలకే పింఛను ఇస్తామని. ఇక ఆయన ఇచ్చిన మాట ప్రకారం మనకు స్వాతంత్ర దినోత్సవం కానుకంగా అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. మీరందరూ కూడా ఈ యొక్క పత్రాలతో మీరు అప్లికేషన్ అనేది చేసుకుంటే మీకు పింఛను అయితే ఇస్తారు. అలాగే పాత పింఛన్లు కూడా వెరిఫికేషన్ చేసి వెరిఫికేషన్లో భాగంగా పాత పింఛన్లు రద్దు చేయబోతున్నారు. దాదాపు కొన్ని లక్షల పింఛన్లు రద్దు చేయబోతున్నారు, అలాగే తొలగించబోతున్నారు. ఇప్పుడు మనకు ఒకే ఇంట్లో 2 పింఛన్లు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు రెడ్ సిగ్నల్ ఇచ్చారు. అంటే గతంలో ఇచ్చినటువంటి ఒక వికలాంగుల పింఛను, వృద్ధా పింఛను కాకుండా మనకు ఒకే ఇంట్లో 2 పింఛన్లు ఇవ్వడానికి అయితే రెడ్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అయితే మనకు రేపటి నుంచి పింఛన్లు కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి ఇక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి పింఛన్లు తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో, అలాగే ఇప్పుడు పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇప్పటికే కొంతమంది పింఛన్లు ఆగిపోయాయి. ఇంకా ఆగిపోయిన పింఛన్లు రావాలంటే ఏమి చేయాలంటే మనం ముందుగా చూసుకుంటే జూలై నెల నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 2 రోజులు మాత్రమే, 1వ తేదీ తారీఖు, 2వ తేదీ తారీఖు మాత్రమే పింఛన్లు పంపిణీ చేస్తుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇందులో దూర ప్రాంతాల్లో ఉన్నవారు పింఛన్లు తీసుకోకపోయారు. అటువంటి పింఛన్లు మీరు వరుసగా 3 నెలలు తీసుకోలేకపోతే పింఛన్లు అనేది రద్దు అవుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. అలాగే మనకు చాలామంది గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకుంటున్నారు అని అటువంటి పింఛన్లు అన్నీ వెరిఫికేషన్లు ప్రారంభిస్తున్నారండి. ఆ వెరిఫికేషన్లో మీరు అర్హత కోల్పోయినట్లు అయితే ఈ పింఛన్లు అయితే అర్హత ఉండదు. ఏ విధంగా చేస్తే ఈ పింఛన్లు రద్దు అవుతాయి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి పింఛన్లు వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది రేపటి నుంచి. స్వాతంత్ర దినోత్సవం కారణంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల విషయంలో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మీరందరూ కూడా ఈ యొక్క పత్రాలు అంటే ఆధార్ కార్డు 50 సంవత్సరాలు తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీ యొక్క రేషన్ కార్డు సహాయంతో మీరు రేషన్ కార్డు తప్పకుండా ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో మీ యొక్క గ్రామ లేదా సచివాలయంకు వెళ్ళి ఇండియా భరోసా పింఛన్లు 50 సంవత్సరాల పింఛన్లు దరఖాస్తు చేసుకుంటే మీరు ఈ యొక్క పింఛన్ల పరిశోధన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 50 సంవత్సరాలకే పింఛను అనేది మంజూరు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఈ వీడియో చేసినా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు మాత్రమే ఈ వీడియో వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆధార్ కార్డుకు మొబైల్ లింక్ అనేది చేసుకోండి friends. Aadhaar card, ration card ఉన్న వాళ్ళందరికీ తప్పనిసరిగా ఈ పింఛను అనేది ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ అయితే బ్యాంక్ అకౌంట్కి లింకు చేసి పెట్టుకోండి. ఇవన్నీ మీ దగ్గర ఉంటేనే ఆధార్ సెంటర్కు కానీ మీ సేవకు కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. కనుక మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. అంటే వికలాంగులకు లేకపోయినా కూడా ఎక్కువ కంప్లైంట్లు అయితే ఎక్కువగా వచ్చినాయి. డాక్యుమెంట్లు డబ్బులు ఇచ్చి దొంగ సర్టిఫికేట్లు అయితే తీసుకుంటున్నారు.
ఇటువంటి వారి పింఛన్లు అన్నీ కూడా ఈ సెప్టెంబర్ 1వ నెల నుంచి సిద్ధంగా ఆగిపోవడానికి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేపడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.